ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెత్త మీద పన్ను వసూలు చేయము అనేది మన కూటమి వాగ్దానము ప్రభుత్వం యొక్క వాగ్దానం ఎలక్షన్ ముందు ఆ విధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ విధమైన జీవో ఇవ్వకున్నా కూడా ఎక్కడా కూడా చెత్తకు డబ్బులు కలెక్ట్ చేసుకోవట్లేదు ప్రజల సౌకర్యార్థం కానీ ఈ మధ్య ఇరవై రోజుల నుంచి ఒక సమస్య మా దగ్గర మా దృష్టికి వచ్చింది చెత్తను కొన్ని చోట్ల కలెక్ట్ చేయట్లేదు వారానికి వస్తుందా నాలుగు రోజులకి వస్తుందా అని దీని మీద రివ్యూ చేయడం జరిగింది రివ్యూ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే ఈ కడప కార్పొరేషన్కి సంబంధించిన మేయర్ గారు చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి అయ్యే ఖర్చులకు సంబంధించిన డబ్బు కార్పొరేషన్ ఇవ్వదు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి సంబంధిత అధికారులను పిలిచి చెప్పడం జరిగింది దానివల్ల దాదాపు ఇంతకుముందు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాహనాలను సగానికి సగం తగ్గిస్తూ దశల వారీగా ఆ వాహనాలను తగ్గించి కార్పొరేషన్ చెత్త కలెక్షన్కి డబ్బులు ఇవ్వము అని చెప్పేసి ఆయన చెప్పింది నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మీ ద్వారా ప్రజలకు ఈ విషయం చేరచే చేరవేస్తున్నాను ఈ మేయరు ఈ మేయర్ సిట్లీలో కూర్చుండి ఎందుకు ఈయన వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు జరగని జరపడానికి కూర్చున్నాడా లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి కూర్చున్నాడా ఈ మేయర్కి అసలు ఈ యొక్క ప్రభుత్వ విధానాలు జీవో మీద అవగాహన ఉందా ఈ సందర్భంగా నేను మేయర్ గారికి తెలియజేసుకుంటున్నాను ఒక జీవో ఉంది గవర్నమెంట్ తరఫు నుంచి ప్రతి ఒక్క కార్పొరేషన్కి సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఖర్చులు ఆ కార్పొరేషనే భరించాలి అనేది ఒక జీవో వీళ్ళు ఏ విధమైన ఇలాంటివన్నీ పరిశీలించకుండా కార్పొరేషన్ సంబంధించిన అధికారులను తీసుకొచ్చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్రియేట్ చేయడానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారము కా కార్పొరేషన్లో చెత్త సమీకరణాలు చేయకుండా ఆపేయమని చెప్పి ఒక ఇన్ఫార్మల్ డైరెక్షన్ ఇవ్వడం జరిగిందంట మేము ఈ రివ్యూలో చెప్తే అధికారులు మాకు చెప్పిన విషయము దాదాపు నేను పిలిచిన రోజు కూడా ఇరవై వాహనాలను తగ్గించండి అక్కడ దశలవారీగా తగ్గించేసేసి కొత్త కడప నగరాన్ని చెత్తమయం చేయాలనుకుంటున్నారు ఆయన ఒక బాధ్యతావతమైన మేయర్ పదవిలో ఉన్నాడు ఆయనకు ఈ మేయర్ పదవిలో కూర్చోబెట్టినందుకు చేయవలసిన డ్యూటీలు ఆయన చెయ్యాల ఈ విధంగా చర్యలు చేసి ఈ విధంగా ఇంటర్నల్గా కార్పొరేషన్ మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంది అని చెప్పేసేసి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పడితే ప్రజల దగ్గర నుంచి ఒక వ్యతిరేకత వస్తుంది పైపెచ్చు ప్రజలు సంబంధిత కార్పొరేషన్లో కార్పొరేటర్కి ఫోన్ చేసేసి ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం మమ్మల్ని చెత్త చెత్త ఎత్తనియట్లేదని చెప్తోంది ఎమ్మెల్యేకి కార్పొరేషన్లో చెత్తకు సంబంధమే లేదు ఇది కార్పొరేషన్లో సంబంధించిన మేయర్కు మేయర్ కింద ఉన్న యాభై మంది కార్పొరేటర్కు సంబంధించిన వ్యవహారం కార్పొరేటర్లు నా మీద వ్యతిరేకత తీసుకురావడానికి నా పేరు వాడుకుంటా అక్కడ చెత్త కలెక్ట్ చేసుకున్న వాళ్ళని ఇన్ఫార్మల్గా ఆపేసేసి ప్రజల నుంచి నా మీద వ్యతిరేకత తీసుకురావాలనుకుంటున్నారు ఈ సందర్భంగా ప్రజలకు కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఇది మేయర్ గారి మేయర్ కింద ఉన్న యాభై మంది కార్పొరేటర్ల యొక్క పక్కా ప్లాన్ ఎక్కడ చెత్త కలెక్ట్ చేయకుండా ఆ చెత్త కలెక్ట్ చేసే బాధ్యత ఆ సంబంధిత డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్ది నైన్త్ డివిజన్ కార్పొరేటరు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం పేరు వాడుతున్నారంట ఐఎమ్ సారీ బాస్ మీకు ఏ హక్కు లేదు నా పేరు వాడుకునే హక్కు దాదాపు నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి నేను ఎక్కడ రివ్యూకి వెళ్ళినా ఏ డివిజన్ రివ్యూకెళ్ళినా అక్కడున్న పారిశుద్ర సంబంధించిన దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించి అక్కడకు సంబంధించి అప్పటికప్పుడు సచివాలయ సిబ్బందిని మాట్లాడేసి ఇలాంటి ప్రాబ్లమ్ ప్రజలకు గురి చేయకండి నుంచి ఎక్కడికక్కడ నేను డైరెక్షన్స్ ఇస్తూ వాళ్ళకి అలర్ట్ చేస్తూ వెళ్తున్నాను మీరు ఇలాంటి దొంగ ఎత్తు దొంగ ప్లాన్లు చేసుకుంటా కడప నియోజకవర్గంలోని ప్రజల్ని ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఇప్పుడు మీకు ఈ ఎలక్షన్లో వన్ ప్లస్ టెన్ రిజల్ట్స్ ఇచ్చినారు రేపు ఇది రిపీట్ అయ్యి ఈ కార్పొరేషన్లో కూడా మీ అందరినీ చుట్టుకుంటుంది ఈ రిజల్ట్ మీరు ఏమన్నా చెయ్యండి మీరు ఆ కార్పొరేటరు ప్లేస్లో కూర్చున్నందుకు దానికి సంబంధించిన న్యాయం మీరు చెయ్యండి అంతే నువ్వు వేరే పార్టీ ఉండవు నేను వేరే పార్టీ ఉంటాను పార్టీల పరంగా రాజకీయ పరంగా మనము చేసుకుందాం మన ఉద్యమాలు మన పోరాటాలు మనం చేసుకుందాం కానీ పార్టీలు వేరని చెప్పేసి ప్రజల్ని ఇబ్బంది పడితే మాత్రం ప్రజల నుంచి రెవల్యూషన్ వస్తుంది చెప్తున్నాను నేనైతే ఆ ప్లేస్లో ఉంటే నా యొక్క చెత్త కలెక్ట్ చేయకుండా ఎనీ కార్పొరేటర్ ఎనీ మేయర్ ఆపితే నేను ఆ చెత్త తీసుకుపోయి కార్పొరేటర్ ఇంట్లో మేయర్ ఇంట్లో తోసేస్తాను వాళ్ళు ఎత్తుకుంటారు ప్రజల నుంచి ఈ విప్లవం రావాలని కోరుకుంటున్నాను నేను ఎందుకు చేస్తారు వీళ్ళు వీళ్ళని కూర్చోబెట్టిన స్థానానికి విలువ ఇవ్వండి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి మీ పర్సనల్ కక్ష ఉంటే ఇలాంటి విధానాలు చేసే మీ నాయకుడు ఈ రోజు వన్ ప్లస్ టెన్కి కి దిగిపోయినాడు రేపు మీ పరిస్థితి ఏందో మీరు గమనించుకోండి దయచేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను మీరు కార్పొరేషన్లో పారిశుద్ధ్యానికి సంబంధించిన కార్పొరేషన్కి సంబంధించిన వ్యవహారాలలో మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాడేసి మీరు ప్రజల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి ప్రజలు కూడా నా పేరు వాడుకొని ఎవరన్నా మాట్లాడితే మీరు ఎవరు నమ్మకండి నేను నా మనస్స వాస కర్మన కడప నియోజకవర్గ ప్రజల సేవలో నిమగ్నమై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను రెండో పాయింట్ కడప నగరంలో ముఖ్యంగా మనం ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉండేది మనం అనుకున్న దానికంటే పెద్ద ఎత్తున గాంజా ఈ నష ఈ యొక్క ప్రాబ్లం చాలా ఉంది ఈ మధ్య నేను బిస్మిల్లా నగర్కి పోతే మహిళలు స్వచ్ఛందంగా వచ్చి అమ్మ గాంజానే కాదు సొల్యూషను మెడికల్ షాప్ నుంచి నషా గొలీలు పెట్టేసి వాటి ద్వారా పిల్లలు చెడిపోతున్నారు ఇంజెక్షన్స్ పెట్టుకొని మత్తు మత్తు కలిగించే వాటిని ఇంజెక్ట్ చేసుకుంటున్నారని చెప్తున్నారు వీటన్నిటి మీద చాలా సీరియస్ యాక్షన్లో ఉన్నాము కొంతమంది మాకు వచ్చి చెప్పిన అప్పటికంటే కొంత పర్సెంటేజ్ తగ్గింది అని చెప్తున్నారు స్టిల్ వీ హ్యావ్ టు వర్క్ హార్డ్ దాని మీద చాలా సీరియస్ యాక్షన్లో ఉన్నాం దీనికి సంబంధించి డిఐజీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ మాట్లాడడం జరిగింది టు గో హెడ్ ఈ యొక్క మెడికల్ షాప్స్లో కూడా నశా బిల్లలు అమ్ముతున్నారు వాటి మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది వీటన్నిటి గురించి మాట్లాడడం జరిగింది ముందు ముందు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క గాంజా నషా ఈ సొల్యూషన్స్ వీటి మీద దాడి చేయడం జరుగుతుంది వీటిని తగ్గించే కార్యక్రమంలో నిరంతరం మేము పనిచేస్తాం నిరంతరంగా పనిచేస్తాం ఈ విధంగా ఎవరన్నా గాంజా తీసుకుంటున్నా గాంజా అమ్ముతున్నా గాంజా మా ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నా కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుకొని మీరు స్థానికులు ఇటువంటి సంబంధం లేకుండా ప్రజలు పౌరులకు ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తాము ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా మీ సంబంధం లేకుండా యాక్షన్ చేసే విధంగా కొత్త పద్ధతిన ఆధునిక పద్ధతులు ముందుకు పోవడం జరుగుతుంది నాకు మా బిస్పుల్లా నగర్ పోతే మహిళలు చెప్పారు మేమే మాత్రం కంప్లైంట్ చేసినా కూడా మళ్ళీ మా మీద దాడులు ఉన్నాయంటున్నారు దాని మీద కూడా సమగ్రంగా మేము ముందుకెళ్తాము మీకు ఏ విధమైన నష్టం జరగకుండా దీన్ని ఎలా నిర్మూలన గురించి ప్రత్యేకంగా పద్ధతులు ఆలోచించుకొని పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ప్రభుత్వ సహకారంతో ముందుకు పోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను అలాగనే ఈ యొక్క కడప టౌన్లో గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు మీ అందరికీ చిన్నపాటి విన్నపము మీరు ఇట్లాంటి చేస్తలు మానుకొని మీ ఇండ్లలో మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి మీ మీటింగులు మీ ఇండ్లల్లో పెట్టుకోండి మీ కాంపౌండ్ వాళ్ళు లోపల పెట్టుకోండి మీ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయప్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో ఈపులు విమానం మోత మొత్తం దీని మీద ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది మీరు మీ పద్ధతులు మార్చుకుంటే సమాజంలో మర్యాదగా గౌరవంగా బతుకుతారు రేపు మిమ్మల్ని వేసి పీకినప్పుడు మమ్మల్ని అనవసరంగా కొట్టారనుకుంటే ఐఎం సారీ మీరు సంఘ వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటున్నారు చే చర్యలు చేస్తున్నారు దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను